Contract, outsourcing, daily wage అలా ఇతర ఏ పేర్లతో అయితే ఉన్నారో నాన్ పర్మనెంట్ కార్మికులు, ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున కార్మికులు, ఉద్యోగులందరూ కలిపి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఒక పర్మనెంట్ ఉద్యోగి ఏదైతే పని చేస్తున్నాడో అదే పని కాంట్రాక్ట్ కార్మికుడు చేస్తున్నాడు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగి చేస్తున్నాడు, డైలీ వేజ్ ఉద్యోగి చేస్తున్నాడు. ఇతర గౌరవ వేతనం పేరుతోని, కంటింజెంట్ పేరుతోని, క్యాజువల్ పేరుతో, అనేక రకాల పేర్లతో ఈరోజు సమానంగా పని చేస్తున్నాడు. అంతకుముందు సుప్రీంకోర్టు చెప్పింది, ఒకే పని స్వభావం కలిగిన పని చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి సమానమైన వేతనాన్ని ఇవ్వాలి, లేదా వాళ్ళని రెగ్యులేట్ చేయాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది. ఎప్పుడో చెప్పింది. అయినా సరే ఈ ప్రభుత్వాలు పట్టించుకోకుండా పెడచెవిని పెట్టి ఈరోజు మాతో ఆటలాడుతున్నారు. ధరలు చూస్తే విపరీతమైన ధరలు పెరిగిపోతున్నాయి, వేతనాలు చూస్తే పెరగట్లేదు. ఏ రకంగా బతకాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు కందిపప్పు ధర ఉంది, నూనె ధర ఉంది. ఒక కొట్టుకు పోతే పర్మనెంట్ అదే రేటు, డైలీ వేజ్ వాడికి అదే రేటు, అవుట్ సోర్సింగ్ వాడికి అదే రేటు. రేట్లైనా తేడా ఉంటాయా? జీతాలు మాత్రం తేడా, పని మాత్రం ఒకటే. అందుకోసం ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మారింది, మీ ప్రభుత్వం పట్ల చాలా ఆశలు ఉన్నాయి. మీరు ఎన్నికల ముందు చెప్పారు, కూటమి అధికారంకి వచ్చే ముందు మేము కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, మిగతా డైలీ వేజ్ కార్మికులందరూ కూడా న్యాయం చేస్తాం, మీకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి మేము చాలా ఆశతో ఉన్నాం. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మేము నిరసన తెలియజేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుంది, కార్మికులందరికీ రెగ్యులర్ చేస్తుంది. అదేవిధంగా సమాన పని సమాన వేతనం ఇచ్చి ఏ అయితే పర్మనెంట్ ఉద్యోగులకి సౌకర్యాలు ఉన్నాయో అదే సౌకర్యాలు కూడా మాకు కూడా కల్పిస్తారని చెప్పేసి ఈరోజు మీ ఆశతో ఈ ప్రభుత్వానికి మేము ఎదురు చూస్తున్నాం. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికు కావచ్చు, అవుట్సోర్సింగ్ కార్మికు కావచ్చు, డైలీ వేజ్ కార్మిక కావచ్చు, చనిపోతే ఎక్స్గ్రేషియా ఉండదు, నష్టపరిహారం ఉండదు, ఈఎస్ఐ ఉండదు, పిఎఫ్ సౌకర్యం ఉండదు, ఏ సౌకర్యాలు ఉండవు. రిటైర్ అయిపోతే అలా ఇంటికి వెళ్ళిపోవడం తప్ప ఎటువంటి కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఏంటి ప్రభుత్వం? కనీసం మానవత్వం కూడా ఈ ప్రభుత్వం లేదు. కేంద్ర ప్రభుత్వ సర్వీస్ రంగంలో కానీ రాష్ట్ర ప్రభుత్వ సర్వీస్ రంగంలో కానీ లక్షలాది మంది కార్మికులు ఈరోజు రిటైర్ అయిపోయి చనిపోతున్నారు. కానీ ఒక్క అంటే ఒక న్యాయం లేదు. ఈరోజు బయట నిరుద్యోగులు పెరిగిపోయారని చెప్పి పోటీకి వస్తున్నారని చెప్పేసి కనీసం ఒక ప్రైవేట్ కంపెనీ వాడైతే లాభాల కోసం వాడు పని చేయించుకోవచ్చు. ప్రభుత్వం కూడా అదే పని చేస్తే ఎక్కడ పోవాలి? కార్మిక చట్టాలు ఏమైపోయినాయి?
కార్మిక శాఖ ఏమైపోయింది? కార్మిక శాఖ కేవలం ఉత్సవ విగ్రహంలో ఉండిపోతుంది తప్ప పట్టించుకోవట్లేదు. ఈరోజు లేబర్ ఆఫీసు వాళ్ళు ఏంటి చట్టం, ఈరోజు చట్టం ఏం చెప్తుంది?